వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అట్లా నెక్స్ట్ ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థుల వడబోత కార్యక్రమం అది చివరి దశగా తీసుకొని వస్తూనే మరొక వైపు పార్టీ నియామకాల మీద కూడా దృష్టి పెడుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా పార్టీలో కొన్ని నియామకాలకు శ్రీకారం చుట్టారు. అండ్ ఇంట్రెస్టింగ్గా అమెరికాలో ఉన్న వైసీపీ సోషల్ మీడియాకు చాలా పెద్ద కమిటీలు వేశారు అబ్బా. చాలా అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న కమిటీకి కూడా ఇన్ని నేమ్స్తో వేసినట్లేదు, కానీ అమెరికాలో ఉన్న వైసీపీ సోషల్ మీడియాకి Y S Y S R Congress party social media committee అట, అడ్వైజరీ టీమ్ అట, సోషల్ మీడియా ప్రాపర్టీస్ మేనేజ్మెంట్ అట, నెట్వర్క్ మేనేజ్మెంట్ అట, డిస్ట్రిబ్యూషన్ మేనేజ్మెంట్ అట, ఇన్ఫ్లుయెన్సర్ మేనేజ్మెంట్ అట, చాలా కమిటీలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో కూడా. మరి వైసీపీకి సోషల్ మీడియాలో ఇన్ని అనుబంధ విభాగాలు ఉన్నాయా ఏమో మరి. Y S R C P social media committee America U S A social media committee convener ఎవరట? గంగిరెడ్డి గారి రోహిత్. ఇక నలుగురు కో కన్వీనర్లట ఆదిత్య పల్లేటి, కిరణ్ కుమార్ చిల్లా, తేజ యాదవ్ బంక, సురేష్ మైలం అట. అని అడ్వైజరీ టీం అట మేక సుబ్బారెడ్డి, సమన్వితారెడ్డి, జగన్మోహన్ యాడికి, ప్రాత ప్రతాప్ బైరెడ్డి, రఘు అరిక, సునీల్ మన్ మండూటి అట. సోషల్ మీడియా ప్రాపర్టీస్ మేనేజ్మెంట్ ఓ రాయల్ రెడ్డి జూటూరు, మోక్షవర్ధన్ రెడ్డి, సునీల్ కుమార్ జంపాల, ప్రణీత్ రెడ్డి చల్ల, మల్లేష్ పుత్త, సాయి తేజ చెన్ను అట. నెట్వర్క్ మేనేజ్మెంట్ దాని కోఆర్డినేటర్ అంట భారత్ పాటిల్ అట. శ్రీహర్ష గ్రంథి, సందీప్ రాఘవరెడ్డి, వెంకట సురేంద్ర గౌడ్, మధు వడ్లపాటి, భానుప్రసాద్ ముత్రేవుల, ప్రమోద్ రెడ్డి తిరుమారెడ్డి అట. డిస్ట్రిబ్యూషన్ మేనేజ్మెంట్ అట. కోఆర్డినేటర్ వచ్చి ప్రతాప్ రెడ్డి. నెక్స్ట్ కమిటీ గోపు గోపి తిరుమూరు, హర్షారెడ్డి, అన్వితారెడ్డి, తరుణ్ రెడ్డి, శౌరి సన్హిత్ భావన అట. ఆహా, ఇన్ఫ్లుయెన్సర్ మేనేజ్మెంట్ అట. దాని కోఆర్డినేటర్ ఎవరు? Karthik Reddy. Next committee Charan, Ramireddy Venkatareddy, Bhumireddy Peddireddy, Venkat Pala. చాలా పెద్ద టీం వేశారు అబ్బా. ఏడు ఐదు పన్నెండు పదిహేడు, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది, మొత్తం మీద ముప్పై ఆరు మందితోటి ఓవరాల్గా అమెరికాలో సోషల్ మీడియా కమిటీని అయితే వేశారు. మరి వీళ్ళు దేన్ని ప్రచారం చేయాల్సి ఉంటుంది? ఏమన్నా నిధుల సమీకరణ లాంటివి ఏమైనా ఉంటాయా ఏమో మరి. సరే, మొత్తానికైతే అమెరికాలో ఉండి కూడా మొత్తం మీద ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితేనేముంది, అటు తెలుగుదేశం పార్టీకి అయితే ఏముంది, జనసేన పార్టీకి అయితే ఉంది, ఏ పార్టీ అభిమానులు అయితే ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకంటే పాపం అమెరికాలో ఉన్న వాళ్ళే గట్టిగా ఆ సోషల్ మీడియాలో పనిచేసేటట్లున్నారు.